నమస్తే, Y M six news కు స్వాగతం.
పోరాడి సాధించుకున్న తెలంగాణలో ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఎం బోర్గి సంజీవ్ తెలిపారు. శుక్రవారం నాడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరం నూతన సంఘం ఆవిర్భావ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ అమరవీరుల సంక్షేమం కోసం నిధులు కేటాయించి ఒక్కొక్క అమరవీరుల కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వాలని, తెలంగాణ ఉద్యమకారులకు ఐదు వందల గజాల ఇంటి స్థలంని తక్షణమే అమలు చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరం నిరుద్యోగ విద్యార్థుల సమస్యలపై, రైతుల సమస్యలపై, కార్మికుల పక్షాన నిలబడుతుందని తెలిపారు. తెలంగాణ ఉద్యమకారులకు, అమరవీరుల కుటుంబాలకు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా చట్టసభలకు వెళ్లడానికి అవకాశం కల్పించలేదు కాబట్టి ప్రతి రాజకీయ పార్టీ ఉద్యమకారులకు, అమరుల కుటుంబాలకు ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ నామినేటెడ్ పోస్టులు కేటాయించాలని సంజీవ్ డిమాండ్ చేశారు. త్వరలో రాష్ట్ర కమిటీ, జిల్లా నియోజకవర్గ కమిటీలను పూర్తి చేసి భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్కే చాంద్ పాషా, ఎస్కే హైమద్, కార్తిక్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎం బోర్గి సంజీవ్, నేను తెలంగాణ మాజీ పోలీస్ కానిస్టేబుల్ను, తెలంగాణ ఉద్యమకారుని, రెండు వేల నాలుగు బ్యాచ్కు సంబంధించిన సివిల్ పోలీస్ కానిస్టేబుల్ను. తెలంగాణ కోసం రాష్ట్ర అసెంబ్లీలో అక్టోబర్ పదకొండు రెండు వేల పదమూడు నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జై తెలంగాణ నినాదం చేసినటువంటి పోలీసు ఉద్యమకారుని. ఆ రోజుల్లో సికింద్రాబాద్లో జిఆర్పి కానిస్టేబుల్గా డిప్యుటేషన్గా పనిచేసినటువంటి వ్యక్తిని. నా పక్కన కూర్చున్న వారు ఎస్కే అహ్మద్ గారు మా మిత్రులు, ఎస్కే చాంద్ పాషా గారు, కార్తిక్ గారు, కుమార్ గారు. ముఖ్యంగా మీడియా మిత్రులకు నా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో రెండు వేల పదహారులో ఒక తెలంగాణ తల్లి విగ్రహం పెడితే నన్ను రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేసిండ్రు. సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులు నాకు ఉద్యోగం ఇస్తే, నళిని మేడం గారికి ఉద్యోగం ఇస్తే, పోలీస్ కృష్ణన్నకు ఉద్యోగం ఇస్తే, శ్రీనివాస్ గౌడ్కు ఉద్యోగం ఇస్తే, మరి తెలంగాణ రాష్ట్రం కోసం నళిని మేడంతో పాటు నా వరకు పోలీసు ఉద్యోగంలో మేము తెలంగాణ కోసం ఫైట్ చేస్తే ఈ సమైక్య రాష్ట్రంలో మాకు రిమూవ్ ఫ్రమ్ సర్వీస్ చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు ఇది మేము ఊహించలేము. అసలు సమైక్య రాష్ట్ర ముఖ్యమంత్రులే బాగుండని అనిపిస్తూ ఉన్నది. ఈ రోజు వరకు కూడా గతంలో బీఆర్ఎస్ ఉద్యమకారులను పట్టించుకోలేదు, అమరవీరుల కుటుంబాలను పట్టించుకోలేదు. అందుకోసమని ఈ తొమ్మిది పదేళ్ళు వేచి చూసినాం. వాళ్ళు పట్టించుకోకపోగా కనీసం ఒక ఎంపీ సీట్ కానీ, ఎమ్మెల్యే సీట్ కానీ, నామినేటెడ్ సీట్ కానీ, కనీసం ఏది మన స్థానిక సంస్థల్లో కూడా ఉద్యమకారులకు అవకాశం ఇవ్వకపోవడం బాధాకరం. అందుకోసమని ఈరోజు ఎన్ని రోజులు వేచి చూడాల ఉద్దేశంతో మరి ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుడుగా నేనే సాక్షి. నా బ్యాచ్లు అందరూ కూడా హెడ్ కానిస్టేబుల్ అయినరు, ఫోర్ బ్యాచ్లు. అందుకోసమని తెలంగాణ ఉద్యమకారుల సమస్యలు వినిపించడానికి, అమరవీరుల కుటుంబాల గోస వినిపించడానికి, అమరవీరుల ఆశయ సాధన కోసము మరి నాటి ఉద్యమ స్ఫూర్తితోటి మరొకసారి ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల కోసం ఒక హక్కుల ఫోరాన్ని ఏర్పాటు చేసి ఈరోజు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఉద్యమకారుల వాయిస్ కానీ అమరవీరుల కుటుంబాల బాధలు కానీ తెలియజెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నా. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి కలిసి ప్రయత్నం చేస్తా. రేపు ఢిల్లీలో కూడా జంతర్ మంతర్ దగ్గర పోయి అమరవీరుల కుటుంబాలకు ఒక కోటి రూపాయలు, ఒక అమరవీరుల కుటుంబానికి ఒక కోటి రూపాయల ఆర్థిక సాయంతో పాటు ఒక పది ఎకరాల భూమితో పాటు వాళ్ళకు ఒక ప్రభుత్వ మరి భూమితో పాటు ఒక ప్రభుత్వ ఉద్యోగంతో పాటు వాళ్ళకు ఒక ఐదు వందల గజాలల్లా అమరవీరుల కుటుంబాలకు ప్రభుత్వం ఇల్లు కట్టియాలని డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ఉద్యమకారులకు సంబంధించి ప్రత్యేక నిధులు కేటాయించి వాళ్ళ సంక్షేమం కోసం పాటుపడాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా నిజమైన ఉద్యమకారులు ఎవరో మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళకి న్యాయం చేయరు. చాలామంది పీ పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు కాబడ్డోళ్ళు ఉన్నారు, చాలామంది ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది నాలుగు ఉద్యోగాలు కోల్పోయి ఉన్నారు. ఈరోజు ఈరోజు మా శవాల మీద, మా ఉద్యమాల మీద మీరు పేలలు ఏరుకుంటా అంటే మేము ఊరుకునేటోళ్ళం కాదు. ఈరోజు అసెంబ్లీలో ఉన్న వాళ్ళందరూ గతంలో దొంగలే, ఇప్పుడు దొంగలే. మరి పార్లమెంట్లో ఉన్న వాళ్ళు గతంలో దొంగలే, ఇప్పుడు కూడా దొంగలే. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో అరవై మంది ఎన్ఆర్ఐ టికెట్ ఇచ్చిరన్న, మరి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉద్యమానికి సంబంధం లేని టికెట్ ఇచ్చిరు. మరి మేము ఎక్కడ పోవాలి? అసలు తెలంగాణకు నిజంగా న్యాయం జరగాలంటే అమరవీరుల కుటుంబాల నుంచి రావాలి. మాలో ఉద్యమకారులు వస్తే తెలంగాణ ప్రజల బాధలు మేము అర్థం చేసుకుంటాము. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు న్యాయం చేయలేదు, వాళ్ళ ఉసురుతల్లి ఓడిపోయింది. మరి కాంగ్రెస్ పార్టీ మరి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఉద్యమకారులతో ఆత్మీయ సమ్మేళనం పెట్టుర్రి. తర్వాత అమరవీరుల కుటుంబాలను మీరు ఆత్మీయ సమ్మేళనం పెట్టి వాళ్ళకొక వాళ్ళ మనోధైర్యం నింపి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకునే ప్రయత్నం చేయురి. ఈరోజు అమరవీరు కుటుంబ అమరవీరుల కుటుంబాలు లేకుండా, ఉద్యమకారులు లేకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. మీరు ముఖ్యమంత్రి స్థాయిలో మీరు పెద్ద కావచ్చు, మేము పోరాటం చేయడం వల్ల మీరు ముఖ్యమంత్రి అయ్యారు. తప్పకుండా మేము అసెంబ్లీ ఏ అసెంబ్లీలో అయితే నేను జై తెలంగాణ అన్నానో ఆ అసెంబ్లీకి మరి తెలంగాణ ప్రజల తరఫున పోయే వరకు నా పోరాటం ఉంటుంది. తప్పకుండా తెలంగాణ ఉద్యమకారుల హక్కుల పోరం తప్పకుండా చాలా పెద్ద ఎత్తున తీవ్ర ఎత్తున మేము ప్రయత్నం చేస్తాము. తొందరలోనే రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ, గ్రామ కమిటీలు వేసి తప్పకుండా అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరిగే వరకు, వాళ్ళ కోటి రూపాయలు ఇచ్చే వరకు, వాళ్ళకి పది ఎకరాల భూమి ఇచ్చే వరకు, వాళ్ళకి ఐదు వందల గజాల ఇల్లు కట్టించే వరకు, వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే వరకు నేను తప్పకుండా నేను పోరాటం చేస్తా. మరి ఉద్యమకారులకు అంతా న్యాయం చేసే వరకు మా పోరాటం. కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గవర్నమెంట్లో మరి స్వహా చేసిండ్రు లేదా బినామీ పేర్లతోటి దోపిడీ చేసిండ్రని ఆనాడు హైకోర్టు అడ్వకేట్ రచనారెడ్డి గారు కూడా ఆరోపణ చేయడం జరిగింది. ఈరోజు తెచ్చుకున్న తెలంగాణలో తెచ్చుకున్న తెలంగాణలో ఇన్ని లక్షల కోట్లు మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ స్వహా చేసి మరి కనీసం చనిపోయినటువంటి అమరవీరుల కుటుంబాలకు ఒక కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇచ్చి వాళ్ళ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చుంటే మరి బీఆర్ఎస్ పార్టీకి ఏం నష్టం వస్తుండే?
వాళ్ళ కుటుంబానికి ఏం నష్టం వస్తుండే? ఈరోజు ఆ ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేయలే. కేవలం అమరవీరుల కుటుంబాల ప్రాణత్యాగాలు కేవలం పది లక్షల వెలగట్టిండ్రు. పది లక్షల వెలగట్టి వాళ్ళకి ఏదో అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇచ్చి చేతులుపుకున్నారు. నేను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారు కారుడుగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఏంటంటే, అమరవీరుల కుటుంబాలకి మరి కోటి రూపాయలు ఒక కుటుంబాలకు కోటి రూపాయలు ఇవ్వాలి. పన్నెండు వందల కోట్లు అయితే అంతకుమించి ఏం కాదు, ఎన్నో ఖర్చు పెడుతున్నారు. కోటి రూపాయలు ఒక కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. అదే క్రమంలో వాళ్ళ కుటుంబంలో మరి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగము ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతేకాకుండా మరి అమరవీరుల కుటుంబాలకు సంబంధించి వాళ్ళకు వ్యవసాయ భూమి కూడా ఒక పది ఎకరాలు ఇవ్వాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ముఖ్యంగా అమరవీరుల త్యాగమే లేకపోతే ఈరోజు రేవంత్ రెడ్డి గారు వంద జన్మలు ఎత్తిన ముఖ్యమంత్రి గారు, అమరవీరుల త్యాగాలు లేకపోతే కేసీఆర్ గారు వంద జన్మలు ఎత్తిన ముఖ్యమంత్రి గారు, ఆయన కొడుకు కేటీఆర్ మంత్రి గారు, ఆయన బిడ్డ కవిత ఎంపీ కాదు, ఈరోజు వందల వేల కోట్లు దోచుకోరు. ఈరోజు తెలంగాణ పేరు మీద వేల కోట్లు దోచుకుంటున్న మీరు అమరవీరుల కుటుంబాలకు ఒక కోటి రూపాయలు ఇస్తే ఈరోజు మీ కొంపలు ఏం మారుతాయి? ఈరోజు మీకు నష్టమేం జరుగుతుంది? ఈరోజు ఆ ఉద్యమకారులకు సంబంధించి కనీసం ఒక్క రూపాయి అంటే ఒక రూపాయి, ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ ఇస్తున్నాము, బీసీ కార్పొరేషన్ ఇస్తున్నాము, దళిత బంధు ఇస్తున్నాము, బీసీ బంధు ఇస్తున్నాము అని చెప్తున్న వీళ్ళు మరి ఈరోజు అమ్మ మరి ఉద్యమకారులకు మరి ఎలాంటి మరి సంక్షేమ అభివృద్ధి పథకాలు మీరు తీసుకురాలేదంటే మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అందుకోసమని ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం ఒక ఫోరాన్ని ఎందుకు ఏర్పాటు చేయకూడదనేటువంటి ఆలోచన నేను చేయడం జరిగింది. అందుకోసమని తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి, రాష్ట్ర రైతాంగానికి సంబంధించి, అదే క్రమంలో నిరుద్యోగ యువతకు సంబంధించి, కార్మికులకు సంబంధించి, కర్షకులకు సంబంధించి, అణగారినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించి పోరాటం చేయడానికి ఈరోజు ఏ రాజకీయ పార్టీలు కూడా ఈరోజు ప్రత్యక్షంగా ముందుకు రావడం లేదు. కాబట్టి ఒక ఉద్యమకారుడుగా అందరి హక్కుల కోసం, పేదవాళ్ళ హక్కుల కోసం, అన్ని వర్గాల హక్కుల కోసం పోరాటం చేయాలని తెలంగాణ ఉద్యమకారుల హక్కుల ఫోరాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పడానికి మీకు సంతోషిస్తా ఉన్నా. ముఖ్యంగా ఈరోజు మేధావులు మరి మాట్లాడాలి, ప్రొఫెసర్లు మాట్లాడాలి, మరి కళాకారులు ఉద్యమకారులు తప్పకుండా బయటికి రావాలి. ఈరోజు బ్రహ్మాండంగా కాంగ్రెస్ పార్టీ మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నామని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఒక పక్క మేము బంగారు తెలంగాణ చేసేసినామని గత ప్రభుత్వం చెప్పింది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం అప్పుల పాలు చేస్తే ఈ ప్రభుత్వం ఆరు గ్యారంటీల పేరుతోటి ప్రజలను మోసం చేస్తూ ఉన్నది. నేను కాంగ్రెస్ గవర్నమెంట్కు ఉద్యమకారుడుగా నేను రిక్వెస్ట్ చేస్తున్న, డిమాండ్ కూడా చేస్తున్నా, ఆరు గ్యారంటీలు మాకు అవసరం లేదు.
అమరవీరులకు గ్యారంటీ ఇవ్వండి, ఉద్యమకారులకు గ్యారంటీ ఇవ్వండి. మరి ఎవరైతే పీడీ యాక్ట్లు, రౌడీ షీట్లు గతంలో తెలంగాణ ఉద్యమంలో కాబడ్డారో వాళ్లకు గ్యారంటీ ఇవ్వండి. ఎవరైతే తెలంగాణ ఉద్యమంలో మరి ఆస్తులు పోగొట్టుకున్నారో, భూములు అమ్ముకున్నారో, ఇల్లులు అమ్ముకున్నారో వాళ్ళకి గ్యారంటీ ఇవ్వండి. ఈరోజు మీ గ్యారంటీలు ఎవరు అడగలే. ఈరోజు మీరిచ్చే ఆరు గ్యారంటీలో దాదాపుగా పదిహేను పదమూడు స్కీమ్లలో ఎక్కడ కూడా ఉద్యమకారులకు మీరు గ్యారంటీ ఇవ్వలే, అమరవీరుల కుటుంబాలకు మీరు గ్యారంటీ ఇవ్వలే, తెలంగాణ కోసం పోరాటం చేసిన వాళ్ళకు మీరు గ్యారంటీ ఇవ్వలే. అందుకోసమని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్న ఉద్యమకారుడుగా, అమరవీరుల కుటుంబాలకు కోటి రూపాయలు ఇచ్చి ఆదుకుంటే అది ఒరిజినల్ గ్యారంటీ. ఉద్యమకారులకు సంక్షేమము, వాళ్ళ అభివృద్ధి కోసం మీరు నిధులు కేటాయించి నిజంగా వాళ్ళు ఉద్యమకారులు కాదని మీరు ఎంక్వైరీ చేసుకొని వాళ్ళకు మీరు న్యాయం చేస్తే అది నిజమైన గ్యారంటీ. అసలు మేమే తెలంగాణలో మాలంటలు కొట్లాడకపోతే మీ ఆరు గ్యారంటీలు కాదు, వాళ్ళ బంగారు తెలంగాణ కాదు, అసలు మీకే గ్యారంటీ లేకుండే. మేము కొట్లాడకపోతే రేవంత్ రెడ్డికే గ్యారంటీ లేదు, అక్కడ కేసీఆర్ కూడా గ్యారంటీ లేదు. మేము కొట్లాడితే మీరు ముఖ్యమంత్రులు అయినరు, మేము కొట్లాడితే మీరు మంత్రులు అయినరు, మేము కొట్లాడితే మీరు ఎమ్మెల్యేలు అయినరు, మేము కొట్లాడితే మీరు గవర్నమెంట్లు ఈరోజు వందల వేల లక్షల కోట్లు దోచుకుంటా ఉన్నారు. కాబట్టి ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం అన్న, ఈరోజు బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ మూడు పార్టీలల్లో పదిహేడు స్థానాలలో కూడా ఒక్క ఎంపీ సీటు ఉద్యమకారులకు ఇయ్యలే, ఒక్క అమరవీరుల కుటుంబం నుంచి ఒక్కరికి ఇయ్యలే, ఒక్క ఎమ్మెల్సీ ఇవ్వలే, ఒక్క నామినేటెడ్ పోస్ట్ ఇవ్వట్లే. ఇవి కనీసం స్థానిక సంస్థలు కూడా అవకాశం ఇవ్వకపోతే ఈరోజు మీకు మీరు ఆరు గ్యారంటీలు, మీకు మీరుగా బంగారు తెలంగాణ అంటే ఎవడి కావాలి? ముఖ్యంగా సమైక్య రాష్ట్రంలో ఉద్యోగాలు వస్తే తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడినకు మా ఉద్యోగాలు పోవడం ఏంటి? తప్పకుండా అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరిగే వరకు, వాళ్ళ కోటి రూపాయలు ఇచ్చే వరకు, వాళ్ళకి పది ఎకరాల భూమి ఇచ్చే వరకు, వాళ్ళకి ఐదు వందల గజాల ఇల్లు కట్టించే వరకు, వాళ్ళకు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చే వరకు నేను తప్పకుండా నేను పోరాటం చేస్తా. మరి ఉద్యమకారులకు అంతా న్యాయం చేసే వరకు మా పోరాటం ఉంటుంది. Thank you.